సంచలనం సృష్టించిన డ్రగ్స్ కేసులో ఇప్పటివరకు 4 ఛార్జ్షీట్లు ఫైల్ చేశారు ఎక్సైజ్ అధికారులు. వీరిపై రాజేంద్రనగర్, చార్మినార్, గచ్చిబౌలి పోలీస్ స్టేషన్లలో కేసులు నమోదు చేశారు. మొత్తం 62 మందిపై కేసులు నమోదు చేశారు. 2017 జులై 19 నుంచి 27 వరకు తొలి విడత విచారణ జరిగింది. ఒక్కొక్కరిని గంటల తరబడి ప్రశ్నించింది ఎక్సైజ్ బృందం. సినీ రంగానికి చెందిన 12 మందికి క్లీన్ చిట్ ఇచ్చింది. సిట్ క్లీన్ చిట్ ఇచ్చిన వారెవరంటే పూరి జగన్నాథ్, తరుణ్, నందు, చార్మి, ముమైత్ ఖాన్, శ్యామ్ కే నాయుడు, నవ్దీప్, రవితేజ, తనీష్, రవితేజ డ్రైవర్ శ్రీనివాస్, సుబ్బరాజు, చిన్న. రెండేళ్ల క్రితం టాలీవుడ్ సినీ పరిశ్రమకు చెందిన కొందరికి డ్రగ్స్తో సంబంధాలు ఉన్నాయనే ఆరోపణలొచ్చాయి. ఆరోపణలు ఎదుర్కొన్న టాలీవుడ్ సినీ ప్రముఖులను సిట్ ప్రత్యేకంగా విచారించింది. విచారణ చేసిన వారిలో టాలీవుడ్ నటులు, దర్శకులు కూడా ఉన్నారు. ఈ కేసును సుదీర్ఘంగా విచారణ చేసిన పోలీసులు 4 ఛార్జ్షీట్లు దాఖలు చేశారు. ఈ నాలుగింట్లోనూ సినీ పరిశ్రమకు చెందిన ప్రముఖుల పేర్లు లేవు. దీంతో సినీ ప్రముఖులకు డ్రగ్స్ కేసులో క్లీన్ చిట్ ఇచ్చినట్టే అనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. ముంబై నుంచి రఫల్ అలెక్స్ అనే వ్యక్తి డ్రగ్స్ ను తరలిస్తున్నట్టుగా ఛార్జ్షీట్లో సిట్ పేర్కొంది. ఈ కేసులో కొందరు సినీ ప్రముఖుల నుంచి సిట్ బృందం వెంట్రుకలు, చేతి వేళ్ల నమూనాలను కూడా తీసుకుంది. కానీ ఇప్పుడు క్లీన్ చిట్ ఇవ్వడం హాట్ టాపిక్ అయింది. డ్రగ్స్ కేసు విచారణ సమయంలో టాలీవుడ్ పేరు మారుమోగిపోయింది. ఇంకా కీలక వ్యక్తులు, ఇండస్ట్రీలో బడాబాబులు ఇందులో ఉన్నారు. కానీ వారి పేర్లు బయటకు రావడం లేదు అనే హడావిడి జరిగింది. కానీ కేవలం పూరి టీంనే టార్గెట్ చేశారనే ప్రచారం జరిగింది. ఎందుకంటే డ్రగ్స్ కేసులో విచారణ ఎదుర్కొంటున్న వారిలో ఒకరిద్దరు మినహా పూరి టీం సభ్యులే. అదే సమయంలో ఇండస్ట్రీ నుంచి కొందరు ఎదురుదాడికి దిగారు. సిట్ విచారణతో టాలీవుడ్ పరువు ప్రతిష్టలు మంటగలిశాయంటూ ఆవేదన వ్యక్తం చేశారు. రామ్ గోపాల్ వర్మ, ఆర్ నారాయణమూర్తి తదితరులు సినీ పరిశ్రమలోనే డ్రగ్స్ ఉన్నాయా? సినీ పరిశ్రమలోని వారే విచారణకు దొరికారా? వారినే ఎందుకు లక్ష్యంగా చేసుకున్నారు అంటూ ఎదురుదాడికి దిగారు. అప్పటి మా అధ్యక్షుడు శివాజీరాజా కూడా 10 మందిని పట్టుకుని సినీ పరిశ్రమను మొత్తాన్ని బ్లేమ్ చేయటం మంచిది కాదన్నారు. ఆ తర్వాత కొన్ని రోజులకు ఈ వ్యవహారం చల్లబడింది. మొత్తానికి ఈ డ్రగ్స్ కేసు వ్యవహారంపై సిట్ తూతూ మంత్రంగానే ఛార్జ్షీట్లు వేసిందని విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. టాలీవుడ్ డ్రగ్స్ వ్యవహారంలో మొత్తం 12 కేసులను నమోదు చేసింది. అయితే దాఖలైన ఛార్జ్షీట్లలో సినీ సెలబ్రిటీలకు క్లీన్ చిట్ ఇచ్చింది. సిట్ అధికారులు ఛార్జ్షీట్లు దాఖలు చేసిన నాలుగింటిలో ఒకటి సౌతాఫ్రికా పౌరుడు రఫెల్ అలెక్స్ విక్టర్పై ఉంది. ముంబై నుంచి హైదరాబాద్కు కొకైన్ను తరలించి విక్రయిస్తున్నాడు అని 2017 ఆగస్టులో అరెస్టు చేశారు.